ఓం శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు అండి. మీరు చూసే పూజ మహాశక్తి వశీకరణ పూజ. ఈ యొక్క పూజ మీ భార్యాభర్తలకు కానీ, విడిపోయిన లవర్స్లకు కానీ, మీకు ఇంకా మీ యొక్క ఫోటో కానీ పేర్లు కానీ మీరు పంపించినట్లయితే 24 గంటల్లో, 24 గంటల్లో మీ వశం చేయబడుము. గురువు గారి నెంబరు స్క్రీన్పై ఉన్నది గనక మీరు కాల్ చేసి మీ సమస్య చెప్పిన ఎడల మీ సమస్యకు పరిష్కారం చేయబడును. మీ యొక్క మీ సమస్యని చెప్పిన ఎడల గురువుగారు సంప్రదించగలరు. మీకు ఇంట్లో కుటుంబ సమస్య కానీ, ఆర్థిక సమస్య కానీ, మీకు ఇంట్లో ఎటువంటి చెడు చెడు ప్రయోగాలు చేసినా కానీ గురువుగారికి కాల్ చేయొచ్చు. ఓం శ్రీ గురుభ్యో నమః.